ఈ రాష్ట్రంలో మొన్న సార్వత్రిక ఎన్నికలు జరిగినప్పుడు కూటమి ఏర్పాటు చేసి ఎన్నికల్లో కలిసి వెళ్ళాలని కేంద్ర పార్టీ నిర్దేశించినప్పుడు, ఆదేశించినప్పుడు కూటమి నాయకత్వం పట్ల మధ్య సమన్వయం చేసుకుంటూ లక్షల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను సమాయత్తం చేసి అద్భుతమైన నాయకత్వ పటిమతో ఎన్నికలను ముందుండి నడిపించి ఇవాళ కూటమి ప్రభుత్వం నూట డెబ్బై ఐదు సీట్లకు గాను నూట అరవై నాలుగు సీట్లతో ప్రభుత్వం ఏర్పాటు కావడానికి ప్రధాన భూమిక పోషించిన శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాదాపు మూడు సంవత్సరాల పాటు మీరు ఈ రాష్ట్రంలోని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి అందించిన నాయకత్వం, పార్టీ విస్తరణ పట్ల మీరు చేసిన కృషి ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ చరిత్రలో నిలిచిపోతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.